మేడం.
మేడం ఏంటి? మేడం సమీరా.
సమీరా, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఏ పర్సనల్స్ అని రిసెప్షన్ తర్వాతే అనుకున్నాం కదా, ఇప్పుడు నన్ను టెంప్ట్ చేయొద్దు.
రేయ్, లోపల ఏం చేస్తున్నారంటావు?
మనకు కాఫీ ఇచ్చింది, వాడికేమిస్తుందో.
నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్.
అర్థమైంది. ఈసారికి ముద్దుతో సరిపెట్టుకోండి.
ముద్దా? నీకు అలా అర్థమైందా? అసలు నైట్ ఏం జరిగింది నాకు గుర్తులేదు.
వాట్? రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
గుర్తులేదు.
అంటే నేనెవరినో కూడా మీకు తెలీదా?
మీరు డాక్టరా?
డాన్సర్ని.
డాన్సరా? కూచిపూడి, కథక్.
ఏ
I love you.
క్యాసినోకి వచ్చిన ప్రతివాడు నా డాన్స్ చూసి నాకు చెప్పే రొటీన్ డైలాగ్.
నాకు ఈ రొటీన్ లైఫ్ చిరాకు పుట్టే ఈ రంగుల లోకంలోకి వద్దాం అనుకుంటున్నాను.
ఏ
ఫస్ట్ టైం నేను చూడగానే నువ్వే నాకు బెస్ట్ అని ఫిక్స్ అయ్యా. నీ స్టోరీ వినగానే క్యారీ అయిపోయి నిన్నే మ్యారేజ్ చేస్తుందామని డిసైడ్ అయిపోయా.
మ్యారేజా?
యా.
ఇదేదో కొత్తగా ఉందే.
ఎస్, లైఫ్ లాంగ్ నీ తోడుంటా. నీ సుఖాల్ని రాసే పెన్సిల్ అవుతా, నీ దుఃఖాలు జరిపేసే రబ్బర్ అవుతా.
నీకోసం తన ప్రాణం కూడా ఇస్తాడు.
ఎస్, ప్రాణాలు రా, ప్రాణాలు ఇస్తారు. డాల్ని ఎవరు చూస్తుంటారు రా? నువ్వెవడవే? కావాలంటే పన్ను మీకు ఇచ్చేస్తా, ఇచ్చేస్తా.
రేయ్ శివ,
ఇదో పన్ను. రే పురుష్, దీన్ని నీట్ క్లీన్ చేసి గిఫ్ట్ ప్యాక్ చేసి ఇచ్చేరా. ఏంటి ఇంకా నమ్మవా? ఓకే, ఆన్ the spot ఇప్పుడే నిన్ను నా దాన్ని చేసేసుకుంటా. దాయలి చేసేస్తా. అయిపోయింది పెళ్ళి, అయిపోయింది.
పెళ్ళనే దానికి ఒక పద్ధతి ఉంది. పబ్లో రింగ్ పెడితే పెళ్ళైపోతుందా?
మరి ఎక్కడ చేసుకుంటే పెళ్ళి అవుతుంది? నాకు ఇప్పుడు పెళ్లి జరగాల్సింది అంతే.
ఈ టైంలో నీకు పెళ్లి చేసి ఎదవెవడరా?
నేనున్నాను.
ఎవడాడు?
ATM Jackson. Yes, any time marriage Jackson. మీలాంటి జిలేబీలకి పెళ్లి చేయడం కోసం నేను తిరుగుతూ ఉంటాను. నేను మీకు లీగల్గా మ్యారేజ్ చేస్తాను. You follow me, okay?
So అలా మన మ్యారేజ్ మెమరబుల్గా జరిగింది.
మెమరీ లేకుండా జరిగింది. అవును, ఇంతకీ పెళ్లిలో అజయ్ ఉన్నాడా?
ఉన్నాడు. పెళ్లిలో బెస్ట్ మ్యాన్ అంటే తోడి పెళ్లి కొడుకు అజయ్ కదా. అవును, అజయ్ ఏడి?
అంటే మీకు కూడా తెలీదా?
కాఫీ తాగి ఎత్తొచ్చా?
స్కూల్లో తప్పు చేస్తే లాస్ట్ బెంచ్, లైఫ్లో తప్పు చేస్తే ఈ బెంచ్. దొంగల్ని క్రిమినల్స్ని బేడీలు వేసి ఇక్కడికి తీసుకొస్తాం. ఎప్పుడూ కూర్చోకండి బెంచ్ ఇది. అర్థమైందా? పదండి.
ఏంట్రా ఆ లుక్కు? Beam boy.
Shruti phone రా, నాకు టెన్షన్గా ఉంది. శృతి.
హాయ్ అజయ్.
నేను బావని మాట్లాడుతున్నాను.
హాయ్ బావా, అజయ్ ఎక్కడా? నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు.
ఏం లేదు శృతి, మీ అందరు కలిసి ఒక కండిషన్ పెట్టుకున్నాం, గోవాలో ఉన్నంతసేపు లవర్స్ తోటి వైఫ్ తోటి మాట్లాడకూడదని.
మీరంతా వింత బ్యాచ్. అజయ్ ఎలా ఉన్నాడు?
ఇప్పుడే నీకు ఫోన్ చేసి నువ్వు ఎలా ఉన్నావు కనుక్కోమని నాకు చెప్పాడు, అంతలోకి నువ్వే ఫోన్ చేసావు.
నేను బాగున్నాను.
బై the way, me marriage గిఫ్ట్గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు. సూపర్ స్టార్ హోటల్ శృతి, నువ్వు ఒప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరతాం.
కానీ నేను ఒకసారి అజయ్తో మాట్లాడాలి.
ఏంటో చెప్పు, నేను చెప్తానుగా.
అది చెప్పేది కాదు, ఇచ్చేది. కిస్ ఇవ్వాలి.
కిస్ అజయ్ నేను ఇస్తానుగా. మీకు కాదు, ఫోన్లో అజయ్కి.
వీడా టైపా?
మిమ్మల్ని మా ఆయన ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రండి.
రే రారా. రే, నేను చెప్పేదంతా గుర్తుందిగా? ఆ ఎస్ఐ గారిని మనం అలాగైనా ఒబ్బేయాలి.
ఓకే
సార్. ఏంటి సార్ ఆ మాస్క్?
స్వైన్ ఫ్లూ ఏమో.
సార్, రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు, మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. కానీ సార్, ఆ మీసాలతో మీరు సూపర్గా ఉన్నారు సార్.
ఆ మీసాల సంగతి ఇప్పుడెందుకు?
మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం, కానీ ఏ మాటకా మాట చెప్పాలి సార్, ఈ ఫోటోలో మీసాలతో మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు.
మైకేల్ జాక్సన్ కి మీసాలు ఉండవుగా.
అవశ్య బండోడు తెలుదుగా.
రాస్కల్, మీసాల సంగతి వద్దన్నానా? జ్యోతి, రాత్రి ఏం జరిగిందో చెప్పు.
ఛీ, రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి?
ఇంట్లో మ్యాటర్ కాదే, రోడ్లో మ్యాటర్.
రోడ్లో మ్యాటరా? ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేను, మీరే చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
కంగ్రాచులేషన్స్ శివ, సమీరా.
మ్యారేజ్ జరిగిన తర్వాత పార్టీ లేకుండా ఎలా రా?
రే, మందు పార్టీతో సరిపెడుతున్నావా? We need to rock guys.
క్లబ్కి వెళ్దాం, ఆడదాం, పాడదాం, ఫుల్ గా చేద్దాం.
ఈ డ్రెస్ లో పబ్ కి రానివ్వరుగా.
మా పురుష్ గారి దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంది. నిమిషాలని గౌని గ్లామర్ తెచ్చేస్తాడు. పోసేరా చేసేరా.
My pockets keep telling me it's gonna shower. Call up my homies, it's on and poppin' the night 'cause it's meant to be ours. We keep a fadeaway shot 'cause we ballin' this platinum Patron every hour. Lil' mama, ow, you just like the flowers. Girl, you the truth with all that goody powers. You spin my head right round, right round. When
ఏంట్రా భూమి అదురుతుంది? రే పురేష్,
ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఈడేవడ్రా తిమింగలాన్ని 3Dలో చూసినట్టు ఉన్నాడు.
ఏం చేస్తున్నారా?
పబ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్.
సార్, అమ్మాయి రాయల్ క్యాసినోలో డాన్సర్ సార్.
పాప ఎవర్రా?
సమీరా.
My wife, నా పెళ్ళం.
పెళ్ళామంటరా? పెళ్ళామా? పెళ్ళి ఎప్పుడైందిరా?
10 minutes back.
ఇప్పుడే.
ఎప్పటి నుంచి పరిచయంరా?
1 hour.
గంట క్రితం పరిచయం చేసుకొని 10 నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావంటరా?
లేదురా, ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్తే అన్నాళ్ళు ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటారంట.
ఇవన్నీ అడగడానికి నువ్వెవర్రా?
పోలీస్.
అయితే ఏంట్రా, అరెస్ట్ వారెంట్ ఉందా? పోనీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా?
లేదు.
పోనీ Aadhaar card, PAN card, wedding card అయినా ఉందా? లేదంట్రా. ఏ కార్డు లేకుండా డ్యూటీ ఎలా చేస్తాడు రేడు?
లేకపోతే ఎట్లా బావా?
లవ్ you రాజా. వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాంరా?
ఇడిగే పనిష్మెంట్ ఇద్దాం, నువ్వే డిసైడ్ చేయి.
సమీరా, పనిష్ హిమ్.
ఆ మీసాలు చూస్తే నాకు భలే భయంగా ఉంది.
అయితే కట్ చేద్దాం.
మీసాలా? అమ్మో,
రే బుల్డోజర్ పట్టుకోండిరా.
ఏ వద్దురా వద్దురా.
You are under arrest watchman. రే, ఈ అంబులెన్స్ ఎక్కి సిటీ అంతా సైరన్ కట్టుకట్టు తిరుగుతారా? పోనీ, రై, రై.
ఏడవకేమని?
ఏడవకేం చేయమంటారండి?
మనిషి బానే ఉన్నాడు, మీసాలు ఒకటిగా పోయింది.
ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది. ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత, పోతే ఎంత?
సార్, ఈ విషయం బయట తెలిసిందనుకోండి, మీసాలతో పాటు మీ పరువు కూడా పోతుంది. అందుకే మాకు మా కారు ఇచ్చేసారనుకోండి, మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పం.
నిమ్మకాయలు నిలబెట్టిన మా ఆయన మీసాలు తీసి ఇప్పుడు బేరాలాడుతున్నారా మిమ్మల్ని?
ఆగుమని. సరేరా, మీ కారు మీకు ఇస్తాం, మీరు ఒక పని చేసి పెట్టాలి. పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం, మీరు పార్టిసిపేట్ చేయాలి.
పిల్లల కోసం ఏమైనా చేస్తాం సార్.
భావి భారత పౌరులకు స్వాగతం. మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలాగ ఉపయోగించాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు.
Come on, claps claps.
Stun గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి దగ్గర నుండి ఇలా,
శివ, ఏమైంది రెడ్డికి?
అరే దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు. ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులెత్తండి.
అమ్మో, ఎంతమంది?
వద్దమ్మా, ప్రాక్టీసే కదా. పోనీ ఇక్కడ షూట్ చేయి, లేదా ఇక్కడ కాల్చు.
ఎవరి మాట నీకు వినపడదు. Aim at the target. Shoot. ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్. వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు?
ఏంట్రా లుక్, టీన్ బాయ్.
మా పిల్లలకి డెమాన్స్ట్రేషన్లో బాగా హెల్ప్ చేశారు. Thanks.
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 Hello, ఆ మ్యాగ్రెట్ మామ, ఎలా ఉన్నావు?
డబ్బు పువ్వుల్లో పెట్టిస్తానన్నావుగా, అందుకే గోవా వచ్చాను.
రే, మత్తులో వీడికి అనవసరంగా కమిట్ అయ్యాను రా.
ఏం కమిటేవరా?
మ్యాగ్రెట్ మామని నైట్ గోవా రమ్మన్నానంట. ఆ డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తానంట.
ఓ పూలు మరి.
మామ, నేను పూల కోసం పూల మార్కెట్కి వచ్చాను. రిసెప్షన్లో చెప్తాను, నువ్వు వెళ్ళి మా రూమ్లోకి వచ్చావు.
పులి ఉన్నది జాగ్రత్త, వచ్చింది సింహంరా. అరే జఫాగాళ్ళారా, తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదరా. అబ్బా, జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనమైపోయిందిరా. కొంచెం రిఫ్రెష్ అవ్వాలి. బాత్రూమ్ ఎక్కడుందో.
రే, కార్లో లేడీస్ చెప్పులు ఎవరయ్యరా?
నీ పెళ్ళందా ఉంటుందిరా, జాగ్రత్తగా దాచుకో.
రే, కార్లో ఏమన్నా దొరుకుతాయేమో చూడు.
ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా ఉల్లా ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా.
సింహంలా బతికినోడివిరా, పులి చేతిలో చస్తావింటరా? నో, నువ్వు చావకూడదురా, బతకాలిరా. చిన్నప్పుడు శవంలా యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశావు కదరా, ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా. Come on freeze. అరే మ్యాగ్నెట్, నువ్వు సామాన్యుడు కాదురా. నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా.
అరే రాత్రి నైట్ బ్యాంక్లో 1,00,000 రూపాయలు డ్రా చేస్తున్నాను రా. ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా.
నీ పెళ్ళైపోయిందిగా, నో ప్రాబ్లం.
మ్యాగ్నెట్ మామకి పులి గురించి చెప్పలేదురా, ఉండి ఫోన్ చేస్తాను. మామ ఫోన్ ఎత్తట్లేదురా, ఎలా ఉన్నాడో ఏంటో.
పులి పక్కన పిల్లిలా పడుంటే బయటపడేశాం బాస్. వీటితో నిన్నేం చేస్తాం తెలుసా?
తెలుసు సార్, కానీ మీరెవరో నాకు తెలియదు సార్. మీరెందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు sir.
You my darling tiger steel.
English రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్. నాకు ఇంగ్లీష్ రాదు sir.
No English?
You know English?
ఎందుకు సార్ అలా చూస్తారు? నో ఇంగ్లీష్ అని. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
ఏయ్, సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం. రాదంటే మ్యాన్ 65 చేసి టైగర్ కేస్తారు.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్. నో ఇంగ్లీష్ తూచ్. Yes English, yes English, yes English, speak English.
You know English? I am happy, happy. You my darling tiger steel.
Me not steal your tiger sir.
Who steal?
Baba batch steal sir. Not only tiger sir, my money also steal sir. No money sir. Sir, give 10 rupees sir.
రేయ్
రేయ్, ఎక్కడి నుంచి రా సౌండ్?
డిక్కీ. అజయ్.
అమ్మో, నల్ల కోతి. కోతి కాదు, మంచి. ఎవరు నువ్వు? ఏం కావాలి? వదులు.
రెస్ట్ కావాలా?
దండ పెడతాను, నువ్వెవరో మాకు తెలియదు. కావచ్చు, నీ కొత్త బట్టలు కొనిస్తాను, ప్యాంట్ కూడా కొనిస్తాను, కొత్త అండర్వేర్ కూడా కొనిస్తాను. నన్ను వదలరా. ఆగండ్రా.
Ray, you call Bava gang here. I leave. Underwear.
అండర్వేరా?
Underwear.
అండర్వేరా?
అర్థమైందా? అండర్స్టాండ్.
ఓ understand, underwear.
అది
You English good, very English sir. Super sir, super sir. Underwear sir, big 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 underwear sir. <laughs> Call call Baba batch.
ఎవడరాడు వచ్చి ఒళ్ళంతా ఓనం చేసి ఇలా వెళ్ళిపోయాడు? అసలు ఏం జరుగుతుందిరా మనకి?
ఏమోరా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
ఈ మ్యాగ్నెట్ ఒకట్రా దుబ్బేస్తున్నాడు.
హలో హలో, లిఫ్ట్ చేయట్లేదు సార్.
చెఫ్.
సార్ మళ్ళీ చేస్తాను సార్, అలా ఊగుతూ చూడకండి సార్.
ఏ ఒక విషయం దాచానురా.
ఏంట్రా అది?
నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలిపేశానురా. అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలీదురా.
అసలు బుద్ధుందారా నీకు?
వద్దురా.
ఇప్పుడేమైందో చూడు, అజయ్ ఇక్కడ కనిపించట్లేదు. నా పళ్ళు దొబ్బింది. ఎవరో బసంతాన్ని పెళ్లి చేస్తున్నాను.
సమీరాని అలాగనొద్దు.
మరేమనుకుంటావు? జీవితం దొబ్బింది ఇక్కడ.
మామ, నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను చెప్పానా? పెట్టే ఫోను.
అబ్బో, బిజీగా ఉన్నారంట సార్, సీరియస్ అవుతున్నారు.
You friends busy అంటే I no work, I no song.
పని పాట లేదనుకుంటున్నావా?
నేను అట్లా అనుకోలేదు sir. I know not sir, not.
Ray, cut this guy pieces and throw him కాకులు గంతులు.
ఇది అర్థమైంది సార్.